సో డెలివరీ తర్వాత నడుము నొప్పులు. నమస్తే అండి, నేను మీ doctor Shashank, Lalitha Orthocare, Nellore. Pregnancy డెలివరీల తర్వాత మీకు నడుము నొప్పులు ఎక్కువగా అనిపించే అవకాశం ఉంటుందండి. చాలా మంది ఆడవాళ్ళు మాకు సిజేరియన్ జరిగిందండి, సిజేరియన్ జరిగినప్పుడు మాకు ఎనస్థీషియా ఇచ్చినప్పుడు వెనకాల గుచ్చారు, దాని తర్వాత నుంచి మాకు అక్కడ నడుము నొప్పి ఎక్కువగా వస్తుందండి. కానీ యాక్చువల్లీ ఆ నీడిల్ వల్ల కాదండి, యూజువల్ గా నార్మల్ గా ఫిజియలాజికల్ గానే ప్రెగ్నెన్సీ తర్వాత నడుము నొప్పులు అనేది సహజం. ఎందుకంటే ప్రెగ్నెన్సీ వల్ల మీరు ముందు వెయిట్ అంతా ముందు ట్రాన్స్ఫర్ అయ్యి మీకు వెనకాల మజిల్స్ కొంచెం వీక్ అవడం అనేది జరుగుతుంది. అందుకనే చాలా మంది వ్యాయామాలు చేయమని చెప్తారు. ప్రెగ్నెన్సీలో ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో చేయండి, మీ డాక్టర్ అడ్వైస్ చేసినట్టు బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అయ్యి చేయండి. కొంతమందిలో థ్రెటెండ్ ప్రెగ్నెన్సీలో వద్దని చెప్తారు. సో వాళ్ళకి మనకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి వదిలేసేయండి. కానీ మిగతా వాళ్ళందరూ నార్మల్ డెలివరీస్ కి వెళ్తున్న వాళ్ళందరూ కూడా ఎక్సర్సైజ్ చేయడం అనేది చాలా మంచిదండి. పోస్ట్ ప్రెగ్నెన్సీ మీకు ఈ నడుము నొప్పులు గట్టా లేకుండా ఉంటాయి.